ఉట్టి మీద కూడు ఊరించినట్టు ఊరించకే ముద్దు గుమ్మ, నన్ను ఊరించకే ముద్దు గుమ్మ.
పల్లె పదాల ఓ చిన్నవాడ, నన్నల్లుకో మళ్ళీ తీగ, నువ్వు నన్నల్లుకో మళ్ళీ తీగ.
ఉట్టి మీద కూడు ఊరించినట్టు ఊరించకే ముద్దు గుమ్మ, నన్ను ఊరించకే ముద్దు గుమ్మ.
ఓ చిన్నవాడ, నన్నల్లుకో మళ్ళీ తీగ, నువ్వు నన్నల్లుకో మళ్ళీ తీగ.
సందవేళ చిన్నది సంతలోకి రమ్మన్నది, పొద్దు పోయన్నది ముద్దులిస్తారమ్మన్నది, ముద్దులిస్తారమ్మన్నది. ఉట్టి మీద కూడు ఊరించినట్టు ఊరించకే ముద్దు గుమ్మ, నన్ను ఊరించకే ముద్దు గుమ్మ.
హుషారుగా ఉంటుందని నేనే ఏమంటున్నానండి, తెలుసు జనం యాక్టివ్గా లేరండి. స్పీడ్ బాగుంటుంది, వాళ్ళు సరదా పడతారు.
మెరపల్ల మెరిసింది పారేటి సెలయేరు, కుశలము ఏమన్నది నన్ను కుశలం అంటున్నది, నన్ను కుశలం అంటున్నది. ఉట్టి మీద కూడు ఊరించినట్టు ఊరించకే ముద్దు గుమ్మ, నన్ను ఊరించకే ముద్దు గుమ్మ.
లేకపోతే ఒకరు ఉండరు.
గుండెలో గూడు కట్టనా, నీ బుగ్గ మీద ముద్దు పెట్టనా, బంతి పూల మేడ కట్టనా, నీ అందమంతా దోచుకోనా, నీ అందమంతా దోచుకోనా. ఇంటి మీద కూడు ఊరించినట్టు ఊరించకే ముద్దు గుమ్మ, నన్ను ఊరించకే ముద్దు గుమ్మ.
పదాల ఓ చిన్నవాడ, నన్నల్లుకో మల్లె తీగ, నువ్వు నన్నల్లుకో మల్లె తీగ.
అన్నల్లుకో మల్లె తీగ, నువ్వు నన్నల్లుకో మల్లె తీగ.
నన్నల్లుకో మల్లె తీగ, నువ్వు నన్నల్లుకో మల్లె తీగ.
Super performance.
పిల్లలు ఒకసారి ఈ అమ్మాయిని ఒకసారి చూడండి. అసలు ఈ- ఇక డ్రెస్ ఈ అమ్మాయికి సూట్ అయిపోయిందండి. మరి ఇక్కడ ఇదే మెయింటైన్ చేసేయచ్చు. అసలు ఎక్కడైనా ఆర్టిఫిషియల్ గా ఎక్కడ లేదండి. ఈ అమ్మాయి ఒక పెద్ద ఆనందాలాగే ఉంది ఇక్కడ వేసుకున్న డ్రెస్ తోటి. మరి అలాగా ఇక్కడ అందరూ కూడా చక్కగా యాక్చువల్గా ఇక్కడ మన భవానీలో అందరూ కూడా మంచి హుషారు ఎక్కువైపోయింది ఇక్కడ. ఆ హుషారులో ఉంటే పిల్లలు కూడా కొంత కన్ఫ్యూజ్ అవుతారు ఇక్కడ. కానీ ఏ కోసైనా కన్ఫ్యూజ్ కాకుండా చక్కగా పర్ఫార్మ్ చేయడం జరిగింది. వీరందరికీ క్లాస్ తోటి, వీరందరికీ క్లాస్ తోటి, అలాగే మీరు కూడా క్లాస్ తోటి అభినందించాలి. ఇక్కడ పిల్లలు చక్కగా అభినందిస్తారు. వెరీ గుడ్ అమ్మా, వెరీ గుడ్.